హాయ్ అండి, హ్యాండ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు సిరిలోకి ఇచ్చే అమ్మవారి పాదాలు, అదేంటి రెడీ రంగోలీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్. ముందుగా మీరు ఏ డిజైన్ అయితే అనుకుంటున్నారో పేపర్ మీద అయితే మనం అది డిజైన్ని గీసుకుని ఉంచుకోవాలి. నేను చూపించేది OHP sheet అనమాట. సో ఇది మీ దగ్గర లేకపోయినా కూడా మీ శారీస్కైనా లేదంటే ఏదైనా నైట్ డ్రెస్సులైనా కొంటున్నప్పుడు, ట్రాక్స్ కొంటున్నప్పుడు ఒక కవర్స్ ఇస్తారండి, జిప్లాక్ కవర్స్ లాంటివి. అలాంటి కవర్స్ కూడా మనము రెడీ రంగోలీ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చూడండి ట్రేస్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ పాదాలని స్కెచ్ పెన్తో శుభ్రంగా ట్రేస్ చేసేసుకోండి. వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో మీరు కూడా అదే విధంగా ట్రేస్ అనేది చేసుకోండి. చూడండి, మొత్తం అంతా కూడా ట్రేస్ చేసేసుకున్నాను. మీరు కూడా ఇదే విధంగా ట్రేస్ చేసుకుని లెఫ్ట్ రైట్ పాదాలు కూడా ట్రేస్ చేసుకోవాలన్నమాట. స్కెచ్ పెన్తో గీసుకున్న తర్వాత ఇది 17 రూపీస్ అయితే పడింది ఫెవిక్విక్. సో ఇవి పూసలు అవన్నీ అంటిస్తారు కదా, అదే గమ్ము. దీన్ని ఏం చేయాలంటే మంచి మందపాటి బ్రష్, ఫ్లాట్ బ్రష్ ఒకటి, సెమీ ఫ్లాట్ బ్రష్ ఒకటి, పాయింట్ బ్రష్ ఒకటి అయితే తీసుకోవాలి. పాయింట్ బ్రష్ అయితే కార్నర్స్కి యూజ్ చేస్తామన్నమాట, అందుకని పాయింట్ బ్రష్ యూజ్ చేయమని చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు మొత్తము మనకి ఎక్కడెక్కడైతే ఏ కలర్ కావాలో ఫస్ట్ ఆ కలర్ అంతా మిడిల్ కలరే ఫస్ట్ వేయండి. మిగతా కలర్ అంతా అవుటర్ కలర్ అంతా లాస్ట్లో వేసుకోండి, ఎందుకంటే కలర్ మీద కలర్ ఎక్కేస్తుంది. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ బడ్ తీసి నేను ఇయర్ బడ్తో మొత్తం అంతా అవుట్లైన్ అంతా నేను నీట్గా క్లియర్ చేసుకుని కలర్ అయితే నేను వేసేసుకుంటున్నాను. ఇది స్కిన్ కలర్ అండి. చక్కగా మీరు ముగ్గు ఏ విధంగా వేస్తారో అదే విధంగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసేయండి కలర్ని. రంగోలీ వేసిన తర్వాత ఒక వైట్ షీట్ కానీ ఏదైనా వేస్ట్ పేపర్ కానీ పెట్టి శుభ్రంగా రబ్ చేసి డ్యాప్ చేయండి. ఎందుకంటే ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే ఈ రంగోలీ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, అందుకే ఈ విధంగా చేయమని చెప్తున్నాను. ఇప్పుడు ఎక్సెస్ రంగోలీ అంతా కూడా మనం ఏదైతే కలర్ వేసామో అందులోకి మళ్ళీ వేసేసేయండి, బాగా దులిపేసేయండి. చూడండి, ఎక్కడా కూడా ఉండకూడదు అనమాట, ఎందుకంటే మళ్ళీ ఊడిపోతుంది అందుకని. సో ఇది సింగిల్ లేయర్ కాదండి, డబల్ లేయర్ ట్రిపుల్ లేయర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఏ విధంగా అయితే కింద స్కిన్ కలర్ వేసామో ఇప్పుడు నెయిల్స్కి కూడా సేమ్ యాజ్ టీజ్గా అదే విధంగా వేసేద్దాం. సో ఇంకా ప్యాటర్న్ అంతా ఇదేనండి. మీకు నచ్చిన కలర్స్ వేసుకొని మీరు ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను నెయిల్ పాలిష్ రెడ్ యూజ్ చేశాను. సో నెక్స్ట్ పింక్ కూడా యూజ్ చేస్తానండి, ఎందుకంటే డబల్ షేడ్ వస్తుందని నేను అలా చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు డైరెక్ట్ నెయిల్ పాలిషే వేయచ్చు కదా అని, నెయిల్ పాలిష్ ఉండదండి, ఊడిపోతుంది. ఇదైతే బాగా గట్టిగా అంటుకుని ఉంటుంది, అందుకే వేశాను. సో మిగతా ప్యాటర్న్ కూడా చూసారా. ఇప్పుడైతే డబల్ లేయర్కి మళ్ళీ గమ్ తీసుకొని నీట్గా ఆరిపోవాలండి, బాగా ఆరిపోవాలి. ఎంత ఆరిపోతే అంత బాగా వస్తుంది ఈ పెయింట్ అనేది.
ఆరకపోతే మీరు మళ్ళీ గమ్ పామేటప్పుడు మళ్ళీ బ్రష్కి అంటుకుంటూ రంగోలీ అనేది ముగ్గు బ్రష్కి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అందుకని నీట్గా ఆరిపోవాలని చెప్తున్నాను. సో ఈ విధంగా ఆరిపోయిందని మళ్ళీ ఇయర్బడ్ తీసుకొని ఎక్కడైనా కార్నర్స్లో బయటకు వచ్చేసినా నీట్గా లేకపోయినా ఎక్సెస్ అంతా షేప్ అవుట్ అయిపోకుండా చూసుకోండి. ఇప్పుడు బ్లాక్ కలర్ పెయింట్ తీసుకుని పాదాలంతా అవుట్లైన్ బార్డర్ కొట్టుకుంటూ వెళ్దాము. బార్డర్ గీసుకోవాలన్నమాట. సో వీడియోలో చూపించిన విధంగా నీట్గా బార్డర్ అనేది డ్రా చేయండి. వేళ్ళు కూడా బొటన వేలికి, మధ్య వేలికి, చిటికిన వేలికి నీట్గా డీటెయిలింగ్ అనేది రావాలి. సెంటర్లో సర్కిల్ రావడం కోసము నేనైతే ఈ విధంగా తీసుకున్నాను. అంటే నీట్గా రౌండ్ రాకుండా అన్ఈవెన్గా వస్తుందన్న భయంతో నేను ఇలా చేస్తున్నాను అనమాట. ఇది ఒక కస్టమర్కి ఇవ్వాలి, నీట్గా చేసి ఇవ్వాలి కనుకే నేను ఈ విధంగా చేసిస్తున్నాను అనమాట. సో ఎవరైనా కూడా మీరు కూడా చేసుకునేటప్పుడు ఈ విధంగానే రౌండ్ అనేది తీసుకోండి, చాలా నీట్గా వస్తుంది. సో ఇప్పుడు ఇదైతే ఫిల్ చేసేద్దాం. పారాణి మొత్తం ఎక్కడెక్కడ గ్యాప్స్ లేకుండా ఫిల్ చేసుకుందాం. ఒక ఇయర్బడ్ తీసుకుని పారాణి పెద్ద చుక్క చుట్టూ చిన్న చిన్న చుక్కలు పెట్టుకుందాం.
అమ్మవారికి మెట్టెలు అయితే పెడుతున్నానండి. చూడండి, ఎల్లో కలర్తో దాన్ని రెండు వేళ్ళకి, మధ్య వేలికి, దాని పక్కన వేలికి కూడా పెడుతున్నాను. సో మీరు కూడా ఇదే విధంగా సేమ్ ఎల్లో కలర్తోనే పెట్టుకోండి. దీనిపైన స్టోన్స్ అంటించుకుందాం. ఇప్పుడు నేను చూపించే మెటీరియల్ అయితే యూజ్ చేస్తున్నాను. స్టోన్స్ అయితే ఇవన్నమాట. ఇవి మెట్టెలకి యూజ్ చేద్దామని తీసుకున్నాను. మీకు కూడా మీకు నచ్చిన స్టోన్స్, కుందన్స్ అంటించుకొని నీట్గా డెకరేట్ చేసుకోండి. అమ్మవారి పాదాలు అయితే రెడీ అయిపోయాయండి. సో మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులకు విజయదశమి శుభాకాంక్షలు.